అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో కేవీఆర్ అనే ఛానల్లో విజయప్రసాద్ రెడ్డి గారు ఒక డిబేట్ మాట్లాడటం జరిగింది. డిబేట్ కాదు, సారీ, ఇంటర్వ్యూ మాట్లాడటం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో ప్రారంభంలో కేవీఆర్ గారు, అదే క్రాంతి కుమార్ గారు ఏమంటున్నారంటే, ప్రైజ్ the lord అని విజయప్రసాద్ రెడ్డి గారితో అంటే విజయప్రసాద్ రెడ్డి కూడా బదులు ప్రైజ్ the lord అని చెప్పడం. నెక్స్ట్ ఆయన జై శ్రీరామ్ అని అనడం. ఈయన జై శ్రీరామ్ మీరు ఏ ఉద్దేశంతో చెప్తున్నారని విజయప్రసాద్ రెడ్డి గారు అడగడం జరిగింది. అది మీరు ఒకవేళ నన్ను గౌరవించి ప్రైజ్ the lord అన్నారు కనుక నేను మిమ్మల్ని గౌరవించి జై శ్రీరామ్ అంటున్నాను అనే విషయాన్ని ఆయన చెప్పడం, మాట్లాడటం, ఆ మాటల సమ్మేళనంలో చాలా సంభాషణ అక్కడ జరగటం మనం చూసాం. అంటే ఒక వ్యక్తిని ఎలా ఈరోజు చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారంటే ఆ వ్యక్తిపై ఉన్న గతంలో ఉన్న ఉద్దేశాలను దృష్టిలో పెట్టుకొని అది మంచి అయినా కూడా చెడు రూపంలో తీసుకువెళ్ళే ప్రయత్నం ఈరోజు చాలామంది సేవకులు చేస్తున్నారు. ఎలాగంటే ప్రపంచంలో ఉన్న భారం అంతా ఏదో వీళ్ళకే ఉన్నట్లు, సంఘ భారం, సంఘ పరిచర్య భారం, ఒక వ్యక్తిని పరిశుద్ధత వైపు నడిపించడానికి నా అంత బాధపడేవారు, భారం మోసేవారు ఎవరు లేను అన్నట్లుగా కొంతమంది సేవకులు మాట్లాడుతున్న విధానాన్ని చూస్తే నవ్వొస్తుందండి. ఎందుకంటే ఎందుకు మాట్లాడుతున్నానంటే, వాళ్ళ చర్చిలో ఉన్న విశ్వాసులు సినిమాలకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ చర్చిలో ఉన్న విశ్వాసులు మందు తాగేవారు ఉన్నారు, వ్యసనాలకు అలవాటు పడేవారు ఉన్నారు, వ్యభిచారులు చేసేవారు ఉన్నారు. ఇలాంటి వాటిని ఎవరు కూడా ఖండించడం లేదు. ఎందుకంటే అలాంటివి ఖండిస్తే వాళ్ళ చర్చికి మానేస్తే ఒకవేళ కానుకలు తగ్గిపోతాయి, లేకపోతే దశంభాగాలు తగ్గిపోతాయి అనే ఉద్దేశంతో అలాంటివి ఖండించరండి. ఇదిగో ఏదైతే ఒక హైందవ సహోదరుడిని గౌరవిస్తూ జై శ్రీరామ్ అని విజయప్రసాద్ రెడ్డి గారు అన్నాడు, ఈయన దెయ్యం బోధ చేస్తున్నాడు, ఈయన తప్పుడు బోధలోనికి వెళ్ళిపోయాడని తప్పుడుగా అమాయకులను మభ్యపెట్టే ప్రయత్నం ఈ మధ్యలో జరుగుతుంది. కనుక ప్రియమైన వాళ్ళరా, ఖచ్చితంగా మీరు ఒక విషయం ఆలోచించండి. ఇక్కడ మనం భారతదేశంలో జీవిస్తున్న మనందరికీ కూడా హైందవ సహోదరులు చాలా కుటుంబాలు, మన బంధుమిత్రులు ఉన్నారు. మనం వాళ్ళు జరిగే కార్యక్రమాలకి, లేకపోతే పెళ్ళిళ్ళు కానివ్వండి, వాళ్ళ ఇంట్లో జరిగే శుభ కార్యక్రమాలకి మనం పిలిచేటప్పుడు, ఆహ్వానించేటప్పుడు మన వంతుగా మనం వెళ్ళి అక్కడ మనం పాల్గొని వచ్చేస్తాం. అది తప్పేం కాదు, దేవుడు ఎక్కడ అలాంటి వాటిని ఖండించలేదు. మనం మన బంధుమిత్రులకు సంబంధించిన కొన్ని కార్యక్రమాలలో అవి హైందవ కార్యక్రమాలు అయినప్పటికీ కూడా మన వంతుగా మన కర్తవ్యాన్ని అక్కడ నెరవేర్చడానికి కొన్ని సందర్భాల్లో మనం అందరం వెళ్తాం. అది పెళ్ళిళ్ళు కానివ్వండి, లేకపోతే చావు కార్యక్రమాలు కానివ్వండి, ఇలా కొన్ని రకాల కార్యక్రమాలు మనం బంధువర్గాన్ని లేకపోతే బంధత్వాన్ని నిలబెట్టుకోవడానికి కొన్ని సందర్భాల్లో తప్పని పరిస్థితుల్లో మనం వెళ్తాం. అలా వెళ్ళినంత మాత్రాన మనం అక్కడికి వెళ్ళి వాళ్ళ పూజలలో పాల్గొన్నట్లు కాదు, వాళ్ళు పూజలు చేస్తున్న ఆ పూజలలో మనం కూడా పాలిభాగస్తులం అయిపోతున్నట్లు కాదు కదా. సందర్భాన్ని ఆలోచించండి. ఒక వ్యక్తి ప్రైజ్ the lord అన్నాడు, జై శ్రీరామ్ అంటే తప్పేంటి?
ఇక్కడ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచించాలండి. అదే మతోన్మాదులు ఒక గుంపు వచ్చి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనరా అని నన్ను బలవంత పెడితే ఒకవేళ అలా ఎక్కడ చంపేస్తారో, ఏదో కుక్కతోక వంకర అన్నట్లుగా ప్రతి సందర్భాన్ని తీసుకొచ్చి ఒక వ్యక్తిని ఎప్పుడు చెడ్డ చేయడానికి ప్రయత్నం చేయకండి. ఆరోగ్యకరమైన వాతావరణం భారతదేశంలో ఉంచడానికి ప్రయత్నం చేయండి. ఈ భారతదేశంలో జీవించే మనం అందరం కూడా ఆగస్టు 15 రాగానే ఆ జెండాకి ఎందుకు మనం సెల్యూట్ చేస్తాం? ఆ జెండాలో ఉన్న సంస్కృతి విధానాలు మనకి తెలుసా? అసలు జెండా ఎలా ఆవిష్కరణ జరిగింది? మన భారతదేశంలో చాలా సంస్కృతి విధానాలను సమ్మేళనం చేసే కదా భారతదేశ త్రివర్ణ పతాకం అనేది ప్రారంభమయ్యింది. సో మనం మన కుటుంబ సభ్యుల్లో చాలామంది రాముడు కానివ్వండి, లేకపోతే కృష్ణుడు అనే పేరుతో కానివ్వండి, లేకపోతే అన్యజన దేవుళ్ళ పేర్లతో మన బంధుమిత్రులు చాలామంది ఉన్నారు కదా. మరి అలాంటి వాళ్ళని మనం పలకరిస్తాం, అలాంటి వారికి మనం నమస్కారం చేస్తాం. అంటే మన నోటితో ఉచ్చరించినంత మాత్రాన, మన నోటితో ఒక పదాన్ని పలికినంత మాత్రాన ఆ వ్యక్తిని ఏదో గొప్ప చేసేసినట్లు కాదు, లేకపోతే ఆ వ్యక్తిని మనం దేవుడిని ఒప్పేసుకున్నట్లు కూడా కాదు. అంతెందుకండి, భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలు చాలా రకాల పార్టీలు ఉన్నాయి. అందులో టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారుని జై కొట్టేవారు లేరా? అందులో క్రైస్తవులు చంద్రబాబు నాయుడికి జై కొట్టేవారు లేరా? లోకల్ లీడర్స్ ఎవరైతే ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఇలాగా ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళకి జై కొట్టే క్రైస్తవులు లేరా? అది తప్ప. ఆలోచించండి, కాస్త విజ్ఞతగా ఆలోచించండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సెల్యూట్ కొట్టేవారు లేరా? జై కొట్టేవారు లేరా? ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి లోకల్ లీడర్లకి జై కొట్టేవారు లేరా? అందులో మనం కూడా లేమా? అలా జై కొట్టడం వల్ల తప్పేంటి? ఒక వ్యక్తిని జై కొట్టడం వల్ల తప్పేంటి? అంత ఎందుకండి, మన ఇంట్లో ఎవరైనా గొప్ప పొజిషన్లోనికి వెళ్తున్నప్పుడు అవసరమైతే మనమే జై కొడతాం కదండి. మన కుటుంబ సభ్యుల్లో ఎవడైనా మంచి ఖ్యాతిని సంపాదించినప్పుడు సమాజంలో ఆ వ్యక్తికి మనమే జై కొడతాం. ఆ వ్యక్తిని గొప్ప చేయటం అది. అంత మాత్రాన ఆ వ్యక్తిని దేవుడని ఒప్పుకుంటున్నట్లా? ఎంత బుర్ర తక్కువగా ఆలోచించి వీడియోలు మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదండి. దీనికి మళ్ళీ షద్రకు మెషక్ అబేద్నెగోలు సందర్భాన్ని తీసుకొచ్చి పెట్టేయటం. అసలు ఒక సందర్భాన్ని మీరు ఆలోచించండి. అక్కడ ఏమన్నా రాముడు ఫోటో తీసుకొచ్చి ఈ ఫోటోకి దండం పెట్టు నువ్వు అని క్రాంతి గారు అన్నారా? ఎంత బుర్ర తక్కువగా ఆలోచిస్తున్నారో ఈరోజు క్రైస్తవ సేవకులై ఉండి కూడా మరి వీళ్ళు ఎలా బోధిస్తున్నారో, సంఘాన్ని ఎలా నడిపిస్తున్నారో నాకైతే తెలియదు. కానీ బుర్ర తక్కువగా ఆలోచిస్తూ ఆ చక్కటి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని పాడు చేసే విధంగా ఈరోజు చాలామంది క్రైస్తవులు ఉన్నారు. ఇలాంటి వాళ్ళ వల్లనే ఇంకా క్రైస్తవ్యం అభివృద్ధి చెందకుండా ఎక్కడేసిన గొంగలు అక్కడలాగే ఉంటుంది. అది కూడా పక్కన పెడితే వీరి సంఘంలో ఉన్న విశ్వాసులకే పరిణిత జ్ఞానాన్ని నేర్పించలేని వీళ్ళు ఒక అపరిమితంగా ఒక చక్కటి జ్ఞానయుక్తంగా మాట్లాడే విజయప్రసాద్ రెడ్డి గారి మీద ఎలాంటి వ్యాఖ్యలు చేయటం నిజంగా బాధాకరం అండి, చాలా బాధాకరం. ఇలాంటి వాళ్ళు క్రైస్తవ్యంలో ఉన్నారు అనడానికి నిజంగా నేను బాధపడుతున్నాను. ఒకవేళ మీరు ఆలోచించే స్టేజ్ లేకపోతే ఆలోచించడానికి ప్రయత్నం చేయండి, అంతేగాని ఒక చక్కటి వాతావరణాన్ని హైందవులకి క్రైస్తవులకి మధ్య తీసుకువచ్చే ప్రయత్నంలో ఎలాంటి తప్పుడు వీడియోస్ పెట్టి మీరు మళ్ళా ఆ హైందవులని రెచ్చగొట్టి క్రైస్తవ్యానికి వాళ్ళని దూరం చేసే విధంగా ప్రయత్నం చేయకండి, తప్పు. ఒక వ్యక్తిని రాముడిని దేవుడు అని అనలేదు కదా అక్కడ. ఒకవేళ అలాంటి సందర్భం వస్తే అలాంటి పుస్తకాలన్నీ ముందేసుకొని వాళ్ళ మతస్థులకు సంబంధించిన కొంతమంది, మన మతస్థులకు సంబంధించిన కొంతమంది కూర్చొని ఒక చర్చా వేదిక జరిగితే అప్పుడు అందులో దేవుడు ఎవరని ప్రజలు ఆలోచించే ప్రయత్నం చేస్తారు. అలాంటి వాతావరణాన్ని కల్పించింది విజయప్రసాద్ రెడ్డి గారు కదా. లోకరక్షకుడు క్రీస్తా కృష్ణుడు అనే డిబేట్లో ఎంతమంది హైందవులు ఆలోచించగలిగారో మీకు తెలుసా? చాలామంది హైందవులతో నేను మాట్లాడాను. ఆ డిబేట్ తర్వాత చాలామంది హైందవ సహోదరులు యేసుక్రీస్తు వారి గురించి మంచిగా ఆలోచించడం, యేసుక్రీస్తు వారి దగ్గరికి రావటం నేను ఎంతోమంది మాటలు విన్నాను. దూర ప్రాంతం వెళ్ళేటప్పుడు ఆ డిబేట్ చూసిన తర్వాత చాలామంది ఆలోచించడం మొదలుపెట్టారు. సో చక్కటి ఆరోగ్యకరమైన వాతావరణంలో ఒక ప్రయాణం ముందుకు జరిగేటప్పుడు దాన్ని కొనసాగనివ్వలేక తప్ప ఇలాంటి అడ్డంకులు పెట్టి మనుషులపైన నిందలేసేసి అవి తప్పండి. మీకు వ్యక్తిగతంగా విజయ్ ప్రసాద్ రెడ్డి గారి మీద పైన ఒకవేళ ద్వేషం ఉంటే మీ ఆక్రోశాన్ని కక్కండి, కానీ ఇలా ఆరోగ్యకరమైన వాతావరణాన్ని చెడగొట్టే ప్రయత్నం చేయకండి. మీరు అసలు బైబిల్ మీకు ఏమో అర్థమైందో నాకైతే తెలియట్లేదు. పరిపూర్ణమైన జ్ఞానంతో ఆలోచించడం, సమయోచితమైన జ్ఞానంతో ఆలోచించడం, పరిపక్వతకు రావటం నేర్చుకోండి. ఇంకా మీ ఆకతాయి మాటలను, ఒకవేళ ప్రజలను బైబిల్ తెలియలేని సరిగ్గా అవగాహన లేని వాళ్ళని ఏదో ప్రేమగా మాట్లాడేస్తున్నట్లు, లేకపోతే మీకంత భారం మరొకరికి లేనట్లు నటిస్తూ వీడియోలు మాట్లాడుతున్నారు, తప్పది. ఖచ్చితంగా మీ మనస్సాక్షి మీకు సమాధానం చెప్తుంది. జాగ్రత్తగా ఆలోచించి చక్కటి నిర్ణయాలు తీసుకొని మంచి వారికి ఎప్పుడు కూడా ప్రోత్సహించి ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా ఈ మాటలు మీకు తెలియజేశాను. ఒకవేళ ఆలోచించకుండా గుడ్డెద్దుల్లాగా ఆలోచించి మేము ఇలాగే ఉంటాం, మన క్రైస్తవ్యంలో ఇలాగే మాట్లాడతామని అన్నారా, అది ఇంకా మీ ఇష్టం, మిమ్మల్ని ఎవరూ మార్చలేడు, అది మీ కర్మ అంతే.